నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అధికారుల పరిచయ కార్యక్రమం. పాల్గొన్న మంత్రి స్వామి, ఎంపీ మాగుంట మరియు టీడీపీ ఎమ్మెల్యేలు. అధికారం రాలేదని నిరుత్సాహం పడకుండా ఇప్పటి నుంచే పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కార్యకర్తలకు పిలుపునిచ్చిన ఎర్రగొండపాలెం వైకాపా ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్. సత్యసాయి భజన మండలి ఆధ్వర్యంలో పుట్టపర్తిలోని శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయాన్ని సందర్శించే అవకాశం. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలో పుట్టపర్తి యాత్ర. సికిల్ సెల్ అనీమియా లేదా కొడవలి కణ రక్తహీనత వ్యాధిపై అవగాహన కార్యక్రమాలు దోనకొండ మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించిన వైద్య సిబ్బంది. అభివృద్ధి సంక్షేమానికి ప్రాధాన్యం ఇచ్చి రాష్ట్రాన్ని, జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమం, దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ సచివాలయాలు, వాలంటీర్ల శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి చెప్పారు. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని కలెక్టరేట్లోని స్పందన హాల్లో నిర్వహించిన జిల్లా స్థాయి అధికారుల పరిచయ కార్యక్రమం నిర్వహించారు. కలెక్టరేట్ కు వచ్చిన మంత్రికి collector A S Dinesh Kumar, S P Garud Sumit Sunil, joint collector R Gopalakrishna పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలికారు. మంత్రితో పాటు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, బిఎన్ విజయ్ కుమార్, కందుల నారాయణ రెడ్డి, ఉగ్ర నరసింహారెడ్డి, ముత్తుముల అశోక్ రెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అధికారుల పరిచయ కార్యక్రమం అనంతరం తాగు సాగునీరు, వైద్యం, పారిశుద్ధ్యం, వ్యవసాయం, విద్యాశాఖలపై మంత్రి సమీక్ష నిర్వహించారు. జిల్లాలో తాగు సాగునీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి అన్నారు. అధికారులు కూడా ఈ దిశగా అవసరమైన ప్రతిపాదనలు సమర్పించాలని, ప్రజాప్రతినిధులు ప్రస్తావించిన సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యం ఇవ్వాలని స్పష్టం చేశారు. తమ ప్రభుత్వం ఉద్యోగులతో స్నేహపూర్వకంగా ఉంటుందని, ఉద్యోగులు అధికారులు కూడా ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యం ఇవ్వాలని మంత్రి చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో ట్యాంకర్ల ద్వారా నిబంధనల మేరకు నీటి సరఫరా చేయకపోయినప్పటికీ నకిలీ బిల్లులకు చెల్లింపులు చేసినట్లు నిర్ధారణ అయితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. పైపు లైన్లు వేసేటప్పుడు తవ్వేసిన సిమెంట్ రోడ్లను నిబంధనల ప్రకారం తిరిగి రిపేరు చేయించాలని అధికారులను ఆదేశించారు. వెలుగొండ కుడి కాలువకు పాలేరు, మూసి నదుల అనుసంధానానికి ప్రతిపాదనలు రూపొందించాలని స్పష్టం చేశారు. మలేరియా, డెంగ్యూ వ్యాధులు ప్రబలకుండా క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్య పనులను ముమ్మరం చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ విషయంలో సచివాలయాలు, ఆరోగ్య శాఖ అధికారులు సమన్వయంతో పనిచేయాలని మంత్రి దిశానిర్దేశం చేశారు. మురుగు కాల్వలను రెగ్యులర్ గా క్లీన్ చేయించాలని ఆదేశించారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పలు జూనియర్ కాలేజీల్లో కొత్తగా అందుబాటులోకి తెచ్చి అనంతరం ఇరవై ఇరవై తర్వాత తొలగించిన కోర్సుల వివరాలను తనకు సమర్పించాలని జిల్లా సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ విద్యా సంస్థల కోఆర్డినేటర్ను మంత్రి ఆదేశించారు. గురువారం జిల్లాలో కేంద్ర కరువు అధ్యయన బృందం పర్యటించనున్న నేపథ్యంలో బాధిత రైతులకు న్యాయం జరిగేలా పూర్తి వివరాలను ఆ బృందం దృష్టికి తీసుకెళ్లాలని వ్యవసాయ అధికారులకు మంత్రి స్పష్టం చేశారు. నకిలీ సర్టిఫికెట్లతో దివ్యాంగుల కోటాలో పెన్షన్లు పొందుతున్న అనర్హులు ఉన్నట్లు తేలితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. అదేవిధంగా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వెలుగొండ ప్రాజెక్టును త్వరగా అందుబాటులోకి తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తున్నందున శ్రీశైలం నియోజకవర్గంలోని హెడ్ రెగ్యులేటర్ ఉన్న రెండు మండలాలను కూడా ప్రకాశం జిల్లా పరిధిలోకి తీసుకొస్తే భవిష్యత్తులో ప్రాజెక్టు నిర్వహణ సులభతరం అవుతుందని అన్నారు. ప్రాజెక్టు నిర్వాసితులకు అవసరమైన పరిహారం నిధులను క్రమంగా ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేలా చూడాలని మంత్రిని కోరారు. నిర్వాసితుల సమస్యలను ఒకవైపు పరిష్కరిస్తూ ప్రాజెక్టు నిర్మాణంలోకి పెండింగ్ పనులను కూడా సమాంతరంగా పూర్తి చేయొచ్చని చెప్పారు. ఆంధ్ర కేసరి యూనివర్సిటీ అవసరమైన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసేలా చూడాలని మంత్రిని కోరారు. సూరారెడ్డిపాలెం వద్ద ఆర్యుబి మరియు ఆర్ఓబి నిర్మాణానికి అవసరమైన నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ ఏర్పాటుకు అవసరమైన భూసేకరణకు నిధులు కూడా త్వరగా రైతులకు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని మంత్రికి సూచించారు.
ప్రజలందరి ఆశీస్సులతోటి ఈ రాష్ట్ర ప్రజలకి సేవ చేసే విధంగా మా ప్రీతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. మా ప్రభుత్వం అంధకారంలో అభివృద్ధికి సంక్షేమానికి దూరంగా ఉన్న ఈ రాష్ట్రంలో తిరిగి గాడిలో పెట్టేదానికోసం ప్రయత్నం చేస్తున్నాం. వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. ఈరోజు జరిగిన సమీక్షలో రెండు మూడు విషయాలు చూస్తే మీకు అక్షర సత్యాలు అధికారుల ద్వారా వచ్చాయి. వెలుగొండ ప్రాజెక్ట్ వెలుగొండ ప్రాజెక్టుని వెంటనే పూర్తి చేస్తామని చెప్పినటువంటి ఆ రోజు ముఖ్యమంత్రి, ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ఆ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వచ్చిన వ్యక్తులు రోజుకో డేటు మార్చుకుంటూ వాయిదాలు విడతల వారీకి వెళ్ళిపోయారు. ఆ విడతల వారీ ప్రభుత్వంలో ఎన్నికల ముందు ప్రకాశం జిల్లా ప్రజలు మభ్యపెట్టాలనే ఉద్దేశంతో హడావుడిగా పూర్తి చేసామని చెప్పి శిలాఫలకాలు వేసుకున్నారు. లక్షలాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఈరోజు అధికారులు చెప్పారు, చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి, ప్రాజెక్టు పూర్తి కావడానికి సమయం పడుతుంది, ఇంకా గ్రాంట్స్ కావాలి, నిర్వాసితులను ఖాళీ చేయించాలి, లైనింగ్ పూర్తి చేయించాలి. ఈరోజైతే నీళ్లు తీసుకొచ్చే పరిస్థితులు లేవని ఆ రోజు ఎవరైతే అధికారులు ఒత్తిడితో ఏర్పాట్లు చేశారో వాళ్ళు చెప్పారంటే, ఈ ప్రభుత్వం ఎంత డొల్లతనంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనిచేసిందో ప్రకాశం జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా మీరు తెలియజేస్తున్న అవసరం మీకుంది. ఇంకో విషయం ఏంటంటే, గుండ్లకమ్మ గేట్లు కొట్టకపోయిన డేట్లు రెండు వేల ఇరవై నుంచి ఒక గేట్లు కొట్టకపోవటం, పూర్తి చేయకపోవటం ఈ రోజు కూడా ఇంకా పూర్తి కాల. దానికి కూడా ఈ నెలాఖరులో పూర్తి చేస్తూ ఉన్నారు. బడ్జెట్ కేటాయింపులు లేవని చెప్తా ఉన్నారు. త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మేమైతే ఆదేశం జరిగింది.
డిస్కషన్లో ఇప్పుడు burning or very matter of very important issues ఏమున్నాయో జిల్లాలో, ఆ శాఖలో జరుగుతున్న విషయాల గురించి ఒకసారి మీరు దాని గురించి ఒక చిన్న బ్రీఫ్ మీటింగ్, బ్రీఫ్ నోట్ ఇస్తే అట్లీస్ట్ ఆల్ ఇప్పుడు కొత్త ప్రజా ప్రజాప్రతినిధులు యాజ్ వెల్ యాజ్ అధికారులందరికీ కూడా దాంట్లో మనం ముందుకు ఎట్లా వెళ్ళాలి, ఎట్లా what is the new perspective అని ఒకసారి సెన్సిటైజ్ చేయడానికి కోసము will start with first R W S department. ఎందుకంటే ఇప్పుడు ఈ సమ్మర్లో డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఎస్పెషల్లీ వెస్ట్రన్ ప్రకాశంలో చాలా తీవ్రంగా ఉన్నది, అందరికీ తెలిసినదే. సో దాని గురించిన విషయాలు ఒకటి, మనకి ఎన్ఎస్పి కెనాల్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యి మన సిపిడబ్ల్యూఎస్ అండ్ పీడబ్ల్యూఎస్ స్కీమ్కి ఎంతవరకు ఫిల్ అయింది, ఎప్పుడు దాకా ఈ నీళ్లు మనకుంటున్న urban as well as rural ఏరియాస్కి ఎప్పుడు అందుబాటులో ఉంటుంది, ఎన్ని రోజులు అందుబాటులో ఉంటుంది, అండ్ ఎక్కడ అసలు వాటర్ సోర్సెస్ లేని చోట్ల మన వాటర్ ట్యాంకర్ ద్వారా ఎట్లా చేస్తున్నారు, దాని గురించిన విషయాల గురించి కూడా మాట్లాడతాం. సో ఎక్కడైనా any observation from any honourable M L As suppose ఏరియాలో ఉంటున్నప్పుడు మీరు దయచేసి ఇంటర్వ్యూ చేస్తే దాన్ని కూడా నోట్ చేసుకుని we can improve the R W S.
వచ్చే ఎన్నికలకు మనం ఇప్పటి నుంచే సిద్ధం అయ్యి ముందుకు సాగాలని, అధికారం రాలేదని దిగులు చెందకుండానే గెలుపే లక్ష్యంగా పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్లాలని ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. ఎన్నికల అనంతరం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రెండవ పర్యాయం నియోజకవర్గ పర్యటనకు వచ్చిన చంద్రశేఖర్ ఎర్రగొండపాలెం పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ ముఖ్య నేతలతో కలిసి ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల అమలుకు చిత్తశుద్ధితో అమలు చేయాలని కోరారు. కార్యకర్త కష్టంగా దగ్గరగా చూశానని, వారి కష్టానికి తగ్గ ఫలితం చూయించాలని ఆశపడ్డానని, అయితే ప్రభుత్వం రాలేదని అన్నారు. సమావేశంలో ఎంపీపీ కరణ్ గౌడ్, ఓబుల్ రెడ్డి పాల్గొన్నారు.
భగవాన్ శ్రీ సత్యసాయి పుట్టపర్తి యాత్రకు శుక్రవారం బయలుదేరి వెళ్తున్నట్లు, ఇంకా ఎవరైనా ప్రశాంత నిలయాన్ని సందర్శించాలంటే తమకు సమాచారం ఇవ్వాలని కొమరోలు భజన మండలి అధ్యక్షుడు శివనారాయణ తెలిపారు. పుట్టపర్తిలోని శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయాన్ని సందర్శించి సత్యసాయి అనుగ్రహాన్ని పొందాలనుకున్న వారు పర్తి ఆ యాత్రకు రావాలని కొమరోలు సత్యసాయి భజన మండలి కోరుతుంది. భజన మండలి అధ్యక్షుడు శివనారాయణ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో పర్తి యాత్ర పేరుతో బయలుదేరుతున్నట్లు అందుకు సంబంధించిన వివరాలను ఉదయ్ న్యూస్ కు వివరించారు. పుట్టపర్తి శ్రీ సత్యసాయి ఆలయాన్ని దర్శించాలంటే అదృష్టం ఉండాలని, అది పూర్వజన్మ సుకృతమని, పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో జీవితానికి పరమార్థం దొరుకుతుందని, ప్రతి ఒక్కరూ కూడా తమ జీవిత కాలంలో పుట్టపర్తిని దర్శించాలని ఆయన కోరారు.
మొట్టమొదట సదస్సు అనేటటువంటిది అవగాహన సదస్సు సాయిబాబా మందిరంలో జరిపించడం జరిగింది. రెండవసారి అవగాహన సదస్సు గోపానిపల్లి శివాలయం నందు విస్తృతంగా వారికి వివరించడం జరిగింది పబ్లిక్. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా అవగాహన చేసుకొని పెద్ద సంఖ్యలో దాదాపుగా మేము ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా ఈ పర్తి యాత్రకు పోవడానికి సన్నద్ధమై ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ పర్తి యాత్ర సందర్భంగా మన బావాపురం నుంచి కొంత బావాపురం నుంచి ఆంజనేయ ఆంజనేయుడి గారి ఆధ్వర్యంలో దాదాపుగా పాతిక మందికి పైగా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా కొమరోలు నుంచి కూడా పది పదిహేను మంది దాకా వస్తుంది వస్తడం జరిగింది. మొత్తం మీద మా భజన మండలి తరఫున ముప్పై మందికి తగ్గకుండా ఆ పర్తి యాత్రలో పాల్గొనడం జరుగుతుంది. ఈ పర్తి యాత్రలో శుక్రవారము పదకొండున్నరకు గిద్దలూరులో ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్కు అందరూ కూడా బయలుదేరి వెళుతున్నారు. ప్రతి ఆధ్యాత్మిక విషయాన్ని కూడా చాలా ఎంత విసుక్కోకుండా ఎంత టైం అయినప్పుడు ఏ ఏ టైంలోనైనా కూడా వచ్చి ఆయన కవర్ చేస్తుంటారు. మరి వారికి ఆ ఉదయ్ మేనేజ్మెంట్ వారికి కూడా ఆ భగవంతుడు వారి యొక్క ఛానల్ను దినదినాభివృద్ధి జరిగేటట్టు ఆశీర్వదిస్తూ వారికి వారికి వారి యొక్క ప్రసారాలు విస్తృతంగా అభివృద్ధి చెందాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీ సాయిరామ్.
Bulletin short break, stay tune.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back to news. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో ఐదు రూపాయలకే పేదలకు అన్నం పెట్టే అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ కార్యక్రమం వేగవంతంగా జరుగుతుంది. ప్రకాశం జిల్లా దర్శి పట్టణం కురిచేడు రోడ్డులోని ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్ వద్ద గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అన్న క్యాంటీన్ ఏర్పాటు కోసం కేటాయించిన స్థలాన్ని దర్శి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పరిశీలించారు. యాభై శాతం మేర పూర్తి చేసి మధ్యలో ఆగిపోయిన అన్న క్యాంటీన్ను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ దర్శిలో ఉన్న క్యాంటీన్ ద్వారా త్వరలో కేవలం ఐదు రూపాయలకే పేదలకు కడుపు నిండా భోజనం అందించడం జరుగుతుంది అని అన్నారు. ఈ అన్న క్యాంటీన్ పనులను త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామని దర్శి మున్సిపల్ కమిషనర్ మహేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Darsi municipal chairman Narapusetti Pichaiah, councillors Daram Nagaveni, Subbarao, Nakka Chandra, T D P, Janasena, B J P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సికిల్ సెల్ అనీమియా లేదా కొడవలి కణ రక్తహీనతను నివారించాలంటే అవగాహనతోనే సాధ్యమవుతుందని urban medical officer doctor Sharif పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా దోనకొండలో సికిల్ సెల్ నివారణ అవగాహన దినోత్సవం పురస్కరించుకొని మండలంలోని గుడిపాడు, మంగినపూడి గ్రామాల్లో వైద్య సిబ్బంది వ్యాధి నివారణ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గిరిజన ప్రాంతంలో ఈ వ్యాధి వ్యాప్తి ఎక్కువ ఉన్నందువలన ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ మిషన్ ప్రకారం ఇరవై నలభై ఏడు సంవత్సరం నాటికి కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కట్టుగా పనిచేసి సికిల్ సెల్ అనీమియా పూర్తి నివారణకు పూనుకున్నారని తెలిపారు. అదే క్రమంలో బాలింతలకు, గర్భవంతులకు వ్యాక్సినేషన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా హెల్త్ సూపర్వైజర్ ప్రభావతి మాట్లాడుతూ ఈ వ్యాధి జన్యు మార్పిడి లోపం ద్వారా వారసత్వంగా వచ్చిన ఎర్ర రక్త కణాల రుగ్మతల సమూహం ఇక్కడ మన రక్తంలో హిమోగ్లోబిన్ ఉత్పత్తికి కారణమయ్యే జన్యువులు లోపభూయిష్టంగా ఉంటాయని, రక్తంలోని హిమోగ్లోబిన్ శరీరంలోని వివిధ భాగాలకు ఆక్సిజన్ను తీసుకువెళ్తుందని, లోపభూయిష్ట జన్యువులతో హిమోగ్లోబిన్ కొడవలి కణాలు ఆక్సిజన్ను తీసుకువెళ్లే సామర్థ్యాన్ని తగ్గిస్తాయి. చాలా సంవత్సరాలుగా తగినంత మొత్తంలో ఆక్సిజన్ లేకపోవడం శరీరంలోని ఏ భాగంలోనైనా కణజాలం మరియు అవయవ నష్టానికి దారితీస్తుంది. క్యారియర్ రాకలను ముందుగానే రక్త పరీక్షల ద్వారా గుర్తిస్తే తరువాతి తరాలకు వ్యాధి వ్యాప్తి చెందకుండా నివారించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో health supervisor K Prabhavati Devi, M L H P Devi, A N M B Soujanyalakshmi, ASHA anganwadi కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దగుడిపాడు గ్రామంలో అంగన్వాడీ కేంద్రం నందు సికిల్ సెల్ ఎనీమియా వ్యాధి నిర్మూలన గురించి, వాటి లక్షణాల గురించి తెలియపరచడానికి, ప్రజలకు అవగాహన కల్పించడానికి పెద్దగుడిపాడు గ్రామానికి వచ్చాము. ఈ యొక్క వ్యాధి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, రక్త కణాల సంఖ్య తగ్గడము, రక్తహీనత, కళ్ళు పసుపు రంగులోకి మారడము, తీవ్రమైన ఒళ్ళు నొప్పులు మరియు కీళ్ళలో నొప్పులు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అలసట, తరచుగా వచ్చే అంటువ్యాధులు, గర్భధారణ సమయంలో సమస్యలు, అవయవ నష్టము, వైఫల్యము. ఈ వ్యాధి గురించి ప్రజలకు తెలియపరిచాము. పుట్టిన బిడ్డ దగ్గర నుంచి నలభై సంవత్సరాల వరకు ఈ వ్యా ఈ ఈ వయసు వారికి ఆ రక్త పరీక్షలు మీరు త్వరలోనే చేస్తారు. అందరూ కూడా ప్రతి గ్రామ ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని చేయించుకోవాలని తెలియపరిచాము. అలాగే మలేరియా వారోత్సవాలు ఒకటి నుంచి ముప్పయో తారీఖు వరకు మలేరియా వారోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, దోమలు వ్యాపించకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మురుగునీరు వాడని కూలర్లలో వాటరు, తొట్లు, డ్రమ్ములు, రోళ్ళల్లో వాడని రోళ్ళల్లో నీరు అవి నిల్వ ఉండడం వలన దాని మీద దోమ పెరిగి అవి కుట్టడం వలన మలేరియా, డెంగ్యూ, కీల్ చికెన్ గునియా వ్యాధులు వ్యాపిస్తాయని అందరూ కూడా తప్పనిసరిగా దోమతెరలు వాడాలి, మస్కిటో కాయిల్స్ ఇవన్నీ వాడాలని చెప్పాము. అలాగే వ్యక్తిగత పరిశుభ్రత గురించి చెప్పాము. పరిసరాల పరిశుభ్రత గురించి కూడా వివరించడం జరిగింది.
ప్రకాశం జిల్లా కురిచేడులోని doctor B R Ambedkar Gurukula school, Y R Z P H school, K G B విద్యాలయం, బీసీ హాస్టల్, పీడబ్ల్యూడి స్కూల్ ఇవన్నీ కూడా కురిచేడు టు వినుకొండ వెళ్లే దారిలో ఎన్ఎస్పి కాలనీ వద్ద మెయిన్ రోడ్డుపై ఉన్నాయి. నిత్యము కొన్ని వందల వేల వాహనాలు తిరిగి ఈ రోడ్డు ఎంతో రద్దీగా ఉంటుంది. గత విద్యా సంవత్సరంలో ఈ స్కూల్ జోన్లోని పంచర్ షాప్ వద్ద కొత్త కాలనీ పోయే మలుపు దగ్గర స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేయాలని పలువురు ఉన్నతాధికారులను స్థానికులు కోరారు. అయినా ప్రయోజనం శూన్యం. కనీసం ఈ విద్యా సంవత్సరంలోనైనా స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేసి స్కూల్ పిల్లలకు మరియు పబ్లిక్ కు ఎలాంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు జరగకుండా చూడాలని పలువురు స్థానికులు కోరుతున్నారు. నిత్యం ఈ రోడ్లలో ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంది కాబట్టి ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, సాయంకాలం తిరిగి పాఠశాల నుంచి వారి ఇళ్లకు వెళ్ళేటప్పుడు పబ్లిక్ తో పాటు పిల్లల తాకిడి ఉండటంతో ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఎంతైనా అవసరమని, లేకపోతే వాహనదారుల యొక్క స్పీడ్కు ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం పొంచి ఉందని మరికొందరు స్థానికులు చెబుతున్నారు. ట్రూ కాలర్ కనీసం ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి కురిచేడు ఎన్ఎస్పి కాలనీలోని స్కూల్ జోన్ వద్ద కొత్త కాలనీకి వెళ్లే మలుపు దగ్గర స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేయాలని వారు కోరుతున్నారు. అటువైపు ఇటువైపు కల్వర్టర్ బ్రిడ్జ్ మధ్యలో ఉన్న రోడ్డు గుంతలు, ఎప్పుడు ఏం ప్రమాదం జరుగుతుందనని ప్రజలు, వాహనదారులు ఆందోళన చెందుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని పొట్టిపల్లి మరియు తాటిచర్ల మోటు మధ్యలోని రాష్ట్ర ప్రధాన రహదారిలో ఈ గుంతల రోడ్డు నిత్యం వాహనదారులను, ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. రాష్ట్ర ప్రధాన రహదారిలో తారు రోడ్డు ఒక చోట పెద్ద గుంతగా మారింది. పక్క నుంచి వెళ్దామా అంటే పక్కన కల్వర్టర్ బ్రిడ్జ్ ఉండటంతో పెద్ద పెద్ద వాహనాలు సైతం ఆ గుంత రోడ్డులోనే దిగి వెళ్లాల్సిన పరిస్థితి. అదే కల్వర్టర్ పై ఒకేసారి రెండు వాహనాలు వస్తే వెళ్ళలేక అన్ని రకాల వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. మరోవైపు ఆటోలు, ద్విచక్ర వాహనాల వారు కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నడుపుతున్నారు. రాష్ట్ర ప్రధాన రహదారి కావడం విజయవాడ నుండి అనంతపురంకు, కడప నుండి విజయవాడకు వందల కొలది ప్రైవేటు వాహనాలు, లారీలు, కార్లు, బస్సులు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు, మినీ వ్యాన్లు ఈ రోడ్డు గుండా వెళ్లడంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇదే కల్వర్టర్ వద్ద గతంలో ఒక లారీ కూడా అదుపు తప్పి పడిపోయినట్లు సమాచారం. ఇకనైనా are and B అధికారులు స్పందించి ఆ రోడ్డును మరమ్మతులు చేసి ప్రమాదాలు జరగకుండా చూడాలని అన్ని రకాల వాహనదారులు, ప్రజలు కోరుతున్నారు. ప్రమాదం ఎటు నుంచి వస్తుందో ఎవరు చెప్పలేరు. ఒక్కొక్కసారి మనం చేస్తున్న పని మన ప్రాణాల మీదకు తెస్తుంది. అటువంటి ఒక ఘటనే రాచర్ల మండలంలో జరిగింది. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుమలవీడు సచివాలయం పరిధిలో లైన్మెన్ గా విధులు నిర్వహిస్తున్న సురేష్ నాయక్ వద్దుల వాగుపల్లి గ్రామంలో చెరువు కట్ట సమీపంలో విద్యుత్ షాక్ తగిలి తీవ్ర గాయాలైన సంఘటన చోటు చేసుకుంది. సురేష్ నాయక్ విద్యుత్ స్తంభంపై విద్యుత్ మరమ్మతులు పనులు నిర్వహిస్తుండగా ప్రమాదవశాత్తు విద్యుత్ సరఫరా కావడం షాక్ తో నాయక్ స్తంభంపై నుండి క్రింద పడిపోయాడు. దీంతో అతని కాలు చేతికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు వన్ not eight వాహనానికి సమాచారం అందించడంతో వన్ not eight వాహనం అక్కడికి చేరుకుని క్షతగాత్రుడిని వైద్యం కోసం గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం నంద్యాల నుండి కర్నూలుకు తరలిస్తున్నట్లు వైద్యులు వెల్లడించారు. ఇది వాళ్ళ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. నమస్కారం.
Audio Jungle.